Hello everyone, welcome to our channel. ఈరోజైతే వన్ కే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే కావస్తుంది. వన్ ఇయర్ లోపు నేను వన్ కే కూడా అవుతారో లేదో అనుకున్నాను, కానీ నాకు ఫిఫ్టీన్ డేస్ ముందే వన్ కే అయితే అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేనైతే వన్ ఇయర్ లోపే నాకు కావాలి అనుకున్నాను వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే నాకు ఫిఫ్టీన్ డేస్ ముందే అయ్యారు. అందుకైతే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ వీకే వన్ కే అయితే అయ్యింది, కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేనైతే వన్ వీక్ లేట్గా చేస్తున్నాను వీడియో. చాలా చాలా thank you అండి. అసలు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే చాలా thank you. ఇలానే మీరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. నేను మెయిన్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికైతే మెయిన్ రీజన్ అయితే మా హస్బెండ్, అలాగే మా సిస్టర్ కూడా ఉంది. నాకు చేయాలని ఇష్టం ఉన్నా నన్ను ఎంకరేజ్ చేసింది అయితే వాళ్ళే అనమాట. నువ్వు చేస్తావు చెయ్యి అని చెప్పేసి అలా నన్ను అయితే బాగా మోటివేట్ చేసి నన్నైతే మొత్తానికి ఒక ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ఎక్కువ అయితే కుకింగ్ వీడియోస్ పెడతాను, ఈ మధ్య వ్లాగ్స్ కూడా తీస్తున్నాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. యూట్యూబ్లో కనిపించాలన్నా చేయాలన్నా చాలామంది అయితే ఇష్టపడరు. అయితే మీకు సపోర్ట్ చేసే హస్బెండ్ కానీ పేరెంట్స్ కానీ లైక్ అత్త మామ అలా ఎవరున్నా సరే కానీ మనమైతే ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. వెంటనే అయితే సక్సెస్ రాదు, సక్సెస్ రావడానికి అయితే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లో అయితే నేనైతే వన్ ఇయర్ నుంచి అయితే చాలా కష్టపడ్డాను. ఒక వీడియో చాలాసార్లు తీయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా టైం పట్టేది నాకైతే. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను కాబట్టి, ఛానల్ కూడా కొత్త కాబట్టి స్టార్టింగ్లో కొంతమంది అయితే ఏమనుకుంటారంటే వీళ్ళు చేస్తున్నారు వీడియోస్, వీళ్ళకి పని లేదు అని అలా అనుకుంటారు. కానీ ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. ఎవరికైనా చేసేటప్పుడు మాత్రమే దాని విలువ అయితే తెలుస్తుంది. కొంతమందికి అయితే మామూలుగా స్క్రోల్ చేసుకుంటూ పోతే అలా అయితే టైంపాస్కి చేస్తున్నారు, ఫోన్లలో కనిపిస్తున్నారు అది ఇది అంటారు. కానీ ఆ స్క్రోల్లో స్క్రోల్ చేసుకుంటూ పోవడానికైనా సరే దాని వెనుక మాత్రం చిన్న రీల్ అయినా సరే దాని వెనుక మాత్రం చాలా కష్టం ఉంటుంది. అది మాత్రం తీసే వాళ్ళకే తెలుస్తుంది. అలానే మా ఇంట్లో అయితే చిన్న పిల్లలు ఉంటారు. నాకైతే ఫైవ్ ఇయర్స్ పాప, త్రీ ఇయర్స్ పాప ఉన్నారు. మా పాప అయితే ఈ ఇయరే స్కూల్కి వెళ్తుంది. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నుంచే వీడియోస్ చేస్తున్నాను. ఇంకా తనని దగ్గర ఉంచుకొని అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం, వీడియోస్ చేయడం అయితే నాకైతే చాలా కష్టంగా అనిపించింది. ఒక్కొక్కసారి అయితే అనవసరంగా స్టార్ట్ చేశానా అని కూడా నేనైతే అనుకున్నాను. కానీ ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి నేనైతే స్టాప్ చేయకుండా అలానే కంటిన్యూ చేస్తున్నాను. నాకైతే బాగా మా ఫ్యామిలీ నుంచి అయితే బాగా సపోర్ట్ ఉంది. మా పాప ఉన్న మా అక్క ఉంటుంది, మా అక్క కూడా తననైతే తీసుకొని బయటికి వెళ్ళేది. మా హస్బెండ్ అయినా మా అత్తయ్య అయినా అలా ఎవరో ఒకరైతే మా పాపను తీసుకొని బయటికి వెళ్ళేవారు నేను వీడియోస్ తీసుకునేటప్పుడు మాత్రం. అలా నాకైతే ఫ్యామిలీ సపోర్ట్ కూడా మంచిగా ఉంది. మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకోండి.
అనేవాళ్ళైతే ఎన్నైనా అంటారు, కానీ ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ఒకప్పుడు మనం సక్సెస్ అయితే మాత్రం వాళ్ళే మన ముందుకైతే వస్తారు. ఇప్పుడు మన వెనుక ఎన్ని మాటలైనా అనొచ్చు, కానీ మనం సక్సెస్ అయిన తర్వాత వాళ్ళే మనతో మంచిగా ఉండాలని ట్రై చేస్తారు. సో అందుకనే ఎవరి మాటలైతే పట్టించుకోకుండా మీకు నచ్చింది అయితే చేయండి. మీకు మెయిన్గా అయితే మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరందరూ అనుకుంటుండొచ్చు వన్ కేకి కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది అనేసి, కానీ నాకైతే వన్ కే రావడానికి కూడా ఆల్మోస్ట్ చెప్తున్నాను కదా, వన్ ఇయర్ అయితే టైం పట్టింది. నా ఫ్యామిలీ సపోర్ట్తో అయితే నేనైతే ఇంత వన్ ఇయర్ లోపే వన్ కే అయితే సబ్స్క్రైబర్స్ని అయితే తెచ్చుకున్నాను. మనకు నచ్చిన పని చేయడంలో అయితే తప్పు లేదు. మీకు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆ పని అయితే ఖచ్చితంగా చేయండి. నాకైతే కుకింగ్ చేయడం ఇష్టం. నేనైతే చాలా ప్రైవేట్ పర్సన్లా ఉండేదాన్ని. అసలు ఈ సోషల్ మీడియా ఇలాంటివి అయితే నాకు నచ్చేవి కావు అసలు. స్టార్టింగ్లో కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో కూడా ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు అలా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అనేవి అయితే పబ్లిక్ ప్లాట్ఫామ్స్ కాబట్టి మనం సిగ్గుపడుతూ అలా చేయకుండా ఉంటే మాత్రం కాదండి. దీంట్లో వచ్చిన తర్వాత మాత్రం మనం ఫేస్ రివీల్ చేస్తూ అలా మనం కనిపించుకుంటూ వీడియోస్ తీస్తే రీచ్ అనేది బాగుంటుంది. నాకైతే అలానే అనిపించింది. నేను స్టార్టింగ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు అలా అయితే నాకు ఫేస్ రివీల్ చేయాలంటే కొంచెం భయంగా అంత అయితే చేయలేదు. సో తర్వాత ఫేస్ రివీల్ చేస్తూ నేను చేసినవి చూపిస్తూ అలా చేయడం వల్ల నాకైతే రీచ్ అయితే మంచిగా వచ్చినట్లయితే అనిపించింది. సో మీరు కూడా అలా చేస్తున్నట్లయితే ఫేస్ రివీల్ చేస్తూ చేయండి. మనమైతే ఏం తప్పు చేయట్లేదు కదా, మనకు వచ్చిన వర్క్ని మనం ఇండిపెండెంట్గా మంచిగానే చేస్తున్నాం కాబట్టి మనం తప్పు ఎలాంటి భయం లేకుండా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా సరే మనం ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండడం వల్ల ఇంట్లో పని చేసుకుంటూ కూడా ఇవి కూడా చేసుకోవచ్చు. మనకి సపోర్ట్ చేసే వాళ్ళైతే ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా చేసుకోవచ్చు. నాకైతే మా హస్బెండ్ సపోర్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. తనైతే నన్ను ప్రతి విషయంలో చాలా మోటివేట్ చేస్తారు. నాకు ఇష్టమైన నాకు ఇష్టమైన పనినైతే తను చేయమని చెప్తారు ఎప్పుడైనా సరే. సో అలా మీకు కూడా మీ హస్బెండ్ సపోర్ట్ ఉంటే, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ చేసుకోండి. అందులో మంచి మంచి వీడియోస్ పెట్టండి, మంచిగా రీచ్ అయితే వస్తుంది. మనది ఇన్స్టా కూడా ఓపెన్ చేశాను, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సేమ్ ఇదే Prasannavi's kitchen and vlogs అనమాట. ఇంకా అందులో అయితే టూ హండ్రెడ్ ప్లస్ అలా ఉన్నారు అంతే ఫాలోవర్స్ అయితే. సో ఆ దాన్ని కూడా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. నేను వీడియోస్ తీయడము, ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే నేను తీయడం నేనే. స్టార్టింగ్లో అయితే మా సిస్టర్ వచ్చేది, ఒక టూ మంత్స్ అలా అయితే మా సిస్టర్ అయితే ప్రతిసారి వచ్చి వీడియోస్ అయితే తీసేది. సో తర్వాత తనకి కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా మొత్తం నేనే తీసుకోవడం, నేనే ఎడిటింగ్ చేసుకోవడం, అన్నిటికీ నా అంటే అన్ని వీడియో పనులు అయితే అన్నిటినీ నేనే చేసుకోవడం వల్ల నాకైతే కొంచెం టైం ఎక్కువగా పట్టేది. ఎందుకంటే తీయడము, అప్లోడ్ చేయడము, ఎడిటింగ్ చేసుకోవడం అన్నీ ఒక్కరికే అయితే కొంచెం ఇబ్బందే కదా, మళ్ళీ పిల్లలు, ఇంట్లో వరకు అన్నీ చూసుకుంటూ. సో నాకైతే చాలా టైం పట్టేది అలా.
స్టార్టింగ్లో అయితే మా సిస్టర్ చాలా హెల్ప్ చేసింది. తనే వీడియోస్ తీయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ అన్నీ తనే చేసింది స్టార్టింగ్లో. అప్పుడైతే నేను ఓన్లీ అప్లోడ్ మాత్రమే చేసేదాన్ని ఒక స్టార్టింగ్లో టూ మంత్స్ అలా. తర్వాత అయితే తనకి కొంచెం వన్ మంత్ అలా హెల్త్ బాగాలేక తనైతే రాలేదు, ఎడిటింగ్ చేయలేదు. ఇంకా తనకి అలా అవ్వడం కూడా నాకు ఒక ప్లస్సే అయింది. ఎందుకంటే తను రాకపోవడం వల్లే నేనైతే వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం అన్నీ నేనే నేర్చుకొని ఇప్పుడైతే అన్నీ నేనే చేసుకుంటున్నాను నా వీడియోస్ అయితే. ఒకసారి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం నేనైతే చాలా చేంజ్ అయ్యాను. ఎందుకంటే ఇంకా ఇంట్లో వరకు పిల్లలు, హస్బెండ్ అన్నీ చూసుకుంటూ అలానే మళ్ళీ వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటుంటే మా హస్బెండ్ అయితే అన్నారు, నీ హెల్త్ ఫస్ట్ చూసుకో నువ్వు, వీడియోస్ తర్వాత అయినా చేసుకోవచ్చు, ఫస్ట్ నువ్వు బాగుంటేనే తర్వాత వీడియోస్ అనేది చేయొచ్చు ఇంకెక్కువగా అని అయితే చాలాసార్లు అన్నారు. తను చెప్పింది కూడా నా మంచికే కదా, నేనైతే ఫస్ట్ బాగుంటేనే కదా నేనైతే ఫ్యూచర్లో కానీ తర్వాత నేను నా ఫ్యామిలీని చూసుకోవడం, వీడియోస్ చేయడం అయితే ఎక్కువగా చేసేది. సో అలా అని అయితే చాలాసార్లు అన్నాడు. తనకి నాపై ఉన్న ఇష్టం కానీ అలా అయితే చెప్పారు మా హస్బెండ్. అలా చెప్పినా కూడా మళ్ళీ నేను ఎడిటింగ్ చేసుకుంటున్నా, వీడియోస్ తీస్తున్నా కూడా తను మాత్రం చాలా సపోర్ట్ చేస్తారు. మా పాపని కానీ బయటికి తీసుకుపోవడం కానీ, ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అలా మాత్రం మా ఇంట్లో వాళ్ళైతే మా అత్తయ్య కానీ మా అక్క కానీ మా హస్బెండ్ కానీ అందరైతే చాలా సపోర్ట్ చేస్తారు నన్ను అయితే. వాళ్ళ సపోర్ట్ వల్లనే నేనైతే యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాను. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఎవరైనా ముందుకి రాగలుగుతారు. సో నాకైతే నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ విషయానికైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను చాలా అదృష్టవంతురాలని కూడా ఫీల్ అవుతాను నేనైతే ఈ విషయంలో మాత్రం. మాది వచ్చేసి జాయింట్ ఫ్యామిలీ. జాయింట్ ఫ్యామిలీ అయినా కూడా చాలా హ్యాపీగా ఉంటాం. మీకు ఇంకేమైనా కుకింగ్ వీడియోస్ కానీ మోటివేటివ్ విషయాలు కానీ ఏవైనా సరే మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ కూడా నేను ఖచ్చితంగా చేసి పెడతాను. మీ సపోర్ట్ ఎంత బాగుంటే నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ అంత ఎక్కువగా వస్తుంది. నాకైతే లైక్స్ కానీ వ్యూస్ కానీ కొంచెం తక్కువగానే వస్తుంటాయి ఇప్పుడైతే. సో నా ఛానల్లో అయితే ఫస్ట్ టైం టెన్ కే అయిన షార్ట్ మాత్రం ఒకటే ఉంది. ఇప్పటి వరకు అయితే త్రీ కే దాటిన లాంగ్ వీడియోస్ కూడా లేవు నా ఛానల్. ఇంట్లో ఉండే ఆడపిల్లలు అయితే హౌస్ వైఫ్స్ కానీ లేదంటే కాలేజ్ స్టూడెంట్స్ అయినా సరే కొంతమంది చదువు కూడా మధ్యలోనే ఆపేస్తుంటారు. అలా ఇంట్లోనే ఖాళీగా ఉన్న వాళ్ళైతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వర్క్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా మీకు కుకింగ్ కానీ ఇలానే రీల్స్ కానీ షార్ట్స్ కానీ అలా మీకు ఇంట్రెస్ట్ ఉన్నదైతే ఖచ్చితంగా చేయండి. ఇంట్లోనే ఉండి ఏం చేయలేరు, వాళ్ళకేం పని ఉంటుంది, ఇంట్లో ఉండి టైంపాస్కి వీడియోలు చేస్తున్నారు అలా ఎవ్వరు ఏమనుకున్నా సరే మీకు మీకున్న ఇంట్రెస్ట్తోనైతే మీరైతే చేయండి. ఎవ్వరి మాటలు అయితే పట్టించుకోవద్దు. ఎందుకంటే నీకు మీ నీ ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నప్పుడు నీకు బయటి వాళ్ళతో ఎవరితోని అవసరం లేదు. సో అందుకనే నువ్వు మంచి కంటెంట్తో కానీ నువ్వు ఎంత మంచి కంటెంట్తో తీసినా కానీ సక్సెస్ అవ్వడానికి మాత్రం చాలా టైం పడుతుంది. ఇది యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చెప్పలేను. కొన్నిసార్లు అయితే కొన్ని వీడియోస్ అయితే లక్షల్లో వ్యూస్ అయితే వెళ్ళిపోతుంటాయి. కానీ కొన్నింటికి మాత్రం స్లోగా వస్తుంటాయి. సో నీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నీకు ఇంట్రెస్ట్ ఉన్న వర్క్ మాత్రం చెయ్యి. నాకైతే వీడియోస్ అంటే ఇష్టం, ఇప్పుడైతే చాలా ఇష్టం అయిపోయింది. ఇది ఒక జాబ్ లాగా అయితే నాకైతే అయిపోయింది. నాకైతే ఎంత ఊరుకుందాం అసలుకి ఖాళీ టైం తీసుకుందాం అనుకున్నా కానీ నేనైతే అసలు ఉండలేను. నాకు ఒక్క రోజు నెక్స్ట్ డే వీడియో ఏం లేదు అనుకుంటే నాకైతే ఇంట్రెస్ట్ అంతా ఏం చేయాలి ఏం చేయాలి అనే దానిపైనే ఉంటుంది మొత్తం. ఎంత ఆలోచించొద్దు అనుకున్నా కానీ ఆలోచించకుండా మాత్రం ఉండలేము. ఇంకా దీని దగ్గరకు వచ్చిన తర్వాత అయితే అంతే. ఇంకా సో మీరు ఎంత ఇష్టంగా చేస్తే అంత బాగుంటుంది. ఇష్టంతో చేయండి, కష్ట కష్టం అనేది తెలియకుండా చేస్తారు. కష్టపడితే మాత్రం కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేయడానికి ట్రై చేయండి. మీరు ఇప్పుడు చేస్తున్నట్లే సపోర్ట్ నన్ను ఇక ముందు కూడా నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి, లైక్ చేయండి. ఇలానే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thank you so much అండి. నా ఫ్యామిలీకి, నా హస్బెండ్కి, నా సిస్టర్స్, నాకైతే సిస్టర్స్ కూడా ఫోర్ మెంబర్స్ ఉన్నారు. మా సిస్టర్స్ అందరికీ, మా మమ్మీ, డాడీ, మా అత్తయ్య, మామయ్య వాళ్ళందరికైతే చాలా చాలా thank you. వాళ్ళ సపోర్ట్ వల్లనే నేనైతే ముందుకైతే వెళ్తున్నాను. చాలా thank you so much my family. మీరు కూడా నా ఫ్యామిలీ లాంటి వాళ్ళే అయిపోయారు ఇప్పుడు. మీ నాకు వైటీ ఫ్యామిలీ కూడా ఒకటి ఉంది. నా ఫ్యామిలీతో పాటు మీరు కూడా నా ఫ్యామిలీ. మాది వచ్చేసి జాయింట్ ఫ్యామిలీ అయినా కూడా మా సిస్టర్, మా అత్తయ్య కానీ నేనైతే ఇలా వీడియోస్ కానీ ఎడిటింగ్ కానీ ఏమైనా చేసుకుంటున్నానంటే వాళ్ళైతే మిగతా పని అయితే చేసేసుకుంటారు. ఈమె ఊరికే ఫోనే చూస్తుంది అలా మాత్రం ఎప్పుడూ అనుకోరు. నా వర్క్ కూడా వాళ్ళే చేస్తారు. నువ్వే చేయాలి నేనే చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోము మేమైతే. సో మా సిస్టర్ కానీ మా అత్తమ్మ కానీ నాకైతే చాలా సపోర్టింగ్గా ఉంటారు. వీడియోస్ చేసేటప్పుడు కానీ సరే చేసుకో అని ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు తప్ప ఎప్పుడు అదే పని అలా మాత్రం ఎగతాళిగా మాత్రం ఎప్పుడూ అనలేదు. వాళ్ళ సపోర్ట్ అయితే నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కూడా ప్రతి పనిలో కూడా మేమైతే ప్రతిదీ షేర్ చేసుకుంటాం వర్క్ అయితే. సో తన సొంత సిస్టర్స్ కూడా అలా ఉంటారో లేదో తెలియదు కానీ మా కో సిస్టర్ అయితే మాత్రం నాకైతే చాలా సపోర్టింగ్గా చాలా హెల్ప్ చేస్తుంది ప్రతి విషయంలో కూడా. ఇంకా వీడియోస్ విషయంలో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మా అత్తమ్మ కానీ మా అక్క కానీ చాలా సపోర్ట్ చేస్తారు నన్నైతే. సో ఆఫ్టర్నూన్ టైంలో కూడా మా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఎక్కువగా ఇక రెస్ట్ తీసుకోకుండా ఎక్కువగా వీడియోస్ చేస్తుంటాను. మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ వరకు అయితే మళ్ళీ స్కూల్ నుంచి అయితే పిల్లలు వచ్చేస్తారు, ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. సో నాకు ఆఫ్టర్నూన్ టైం మాత్రమే ఖాళీగా ఉంటుంది నేను వీడియోస్ చేసుకోవడానికైతే. ఎక్కువగా ఆ టైంలోనే నేనైతే వీడియోస్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఎడిటింగ్ చేసి ఎక్కువగా ఆఫ్టర్నూన్ టైంలోనే వీడియోస్ అయితే ఎక్కువగా చేస్తుంటాను. మళ్ళీ స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి ఇంకా ఈ ఫోన్తో పని ఉండొద్దని చెప్పేసి అయితే అలా అనుకొని, ఇంకా మీరైతే డైలీ ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చేయండి. దీంట్లో అయితే షార్ట్స్ పెట్టండి, లాంగ్ వీడియోస్ కూడా పెడితే లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల అయితే వాచ్ అవర్ అయితే మంచిగా రీచ్ అవుతుంది. షార్ట్స్ పెట్టడం వల్ల ఏంటంటే వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఇంకా నాకైతే చాలా వ్యూస్ అయితే రావాలి. వాచ్ అవర్ కూడా ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు నాకు, ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే అయ్యారు ఇప్పుడైతే. సో నా వీడియోస్ కూడా పూర్తిగా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ముందుకైతే మరిన్ని ఇంకా మంచి వీడియోస్తో అయితే వస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. చాలా చాలా thank you so much.